భారత రష్యా సంబంధాలు అవి రాజకీయాలకు అతీతమైనటువంటి సంబంధాలు. భారత రష్యా సంబంధం కావచ్చు, మోదీ పుతిన్ సంబంధం కావచ్చు, వ్యక్తిగతంగా అయినా సరే, వ్యవస్థాగతంగా అయినా సరే, దేశాల పరంగా అయినా సరే, ఈ రెండు దేశాల యొక్క సంబంధాలు రాజకీయాలకు అతీతంగానే ఉంటాయి. అయితే రాజకీయాలతోటే ముడిపడి ఉన్నా లేదా రాజకీయాల పరంగా రెండు దేశాలకి స్నేహం కుదిరినా ఈరోజు ఆ స్నేహం స్థాయి దాటిపోయింది. అంటే ఇద్దరు పిల్లలు ఏ విధంగా అయితే ప్యూర్గా స్నేహం చేసుకుంటారో అలాంటి స్నేహం మనది రష్యాది, లేదా మోదీది పుతిన్ది. అధ్యక్షుల పరంగా చూసుకున్న స్నేహపూర్వకంగానే ఉన్నారు, దేశాల పరంగా చూసుకున్న స్నేహపూర్వకంగానే ఉన్నారు. కష్టకాలంలో కూడా ఇద్దరు కలిసే నడిచారు. అలాగే అలస్కాలో జరిగినటువంటి సమావేశం కోసం ట్రంప్ పదిహేను నిమిషాలు పుతిన్ కోసం వెయిట్ చేసి ఆ తర్వాత ఆయన వచ్చాక తోడుకొని వెళ్ళాడు. అలాగే ఇప్పుడు ఎస్సీఓ సమ్మిట్లో కూడా నరేంద్ర మోదీ కోసం పుతినే పది నిమిషాలు వెయిట్ చేశాడు. పది నిమిషాలు వెయిట్ చేసి ఆ తర్వాత తన కారు, బీస్ట్ లాంటి కారు ఉంది కదా, ఆ కారులో ఎక్కించుకొని పావు గంట వరకు అక్కడ ప్రయాణించారు. ప్రయాణించి ఆ కారులోనే మాట్లాడుకున్నారు. అక్కడేమొచ్చేసి అలస్కాలో పుతిన్ కోసం ట్రంప్ వెయిట్ చేశాడు, ఇక్కడేమొచ్చేసి మోదీ కోసం పుతిన్ వెయిట్ చేశాడు. కానీ అక్కడ వెయిటింగ్కి ఇక్కడ వెయిటింగ్కి చాలా తేడా ఉంది. అది ట్రంప్కి ఒక అహంకారాన్ని దించడానికి, ఇక్కడ నరేంద్ర మోదీ స్నేహం కోసం. అంతేగాని ఏదో భయపడే లేకపోతే భారత్ అవసరం ఉందని కాదు. రెండు దేశాలు ఎక్కడ ఏ విషయంలో కూడా తగ్గవు. అయితే ఇక్కడ తన స్నేహాన్ని చూపించుకున్నారు ఇద్దరు కూడా.